ఉత్తరప్రదేశ్లోని prayagraj మరో ఆధ్యాత్మిక సమ్మేళనానికి వేదిక కాబోతోంది. అదే మాఘమేళ. దేశం నలుమూలల నుంచి భక్తులు, ఆధ్యాత్మికవేత్తలే కాకుండా జనసామాన్యానికి దూరంగా ఎక్కడో హిమాలయాల్లో అడవుల్లో ఉండే నాగసాధువులు, అఘోరాలు కూడా తరలివచ్చే అద్భుత ఆధ్యాత్మిక పండుగ. ఈ సంవత్సరం ప్రారంభంలో prayagraj లో జరిగిన మహా ఆధ్యాత్మిక సమ్మేళనం భారతదేశమే కాకుండా ప్రపంచ దేశాలన్నిటినీ తన వైపు ఆకర్షించిన మహాకుంభమేళా సందడి ఇంకా కళ్ల ముందే కదులుతోంది. ఆ కుంభమేళాలో పాల్గొనలేకపోయామే అని బాధపడేవారికి మరో అద్భుత అవకాశం మాఘమేళ. సరిగ్గా అదే నెలల్లో, అంటే రాబోయే జనవరి ఫిబ్రవరి నెలల్లో prayagraj లో మరో ఆధ్యాత్మిక సమ్మేళనం జరగబోతోంది. అదే మాఘమేళ. prayagraj లో జరిగే ఈ మాఘమేళ ఎంత ప్రసిద్ధి చెందిందంటే దీనిని మినీ కుంభమేళ అని కూడా వ్యవహరిస్తారు. ఇందులో ముఖ్యమైన అంశం కల్పవాస్. అసలు కల్పవాస్ అంటే ఏంటి? మరికొద్ది రోజుల్లో ప్రారంభం కాబోయే మాఘమేళ ఎప్పుడు జరుగుతుంది? తేదీలేంటి? మాఘమేళ విశిష్టత ఏంటి? ఇటువంటి విశేషాలు ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. మరి వీడియోలోకి వెళ్లే ముందు లైక్ అయితే చేసేయండి, అలాగే వీడియోని హైప్ చేయండి. అలా చేయడం వలన ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక సమ్మేళనం మాఘమేళ విశేషాలు పది మందికి తెలిసే అవకాశం ఉంటుంది. మరి లైక్ అండ్ హైప్ చేసేసారా? ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఉత్తరప్రదేశ్లోని పవిత్ర నగరం prayagraj మరోసారి గొప్ప ఆధ్యాత్మిక సమ్మేళనం మాఘమేళా కోసం సిద్ధమవుతోంది. ఈ మేళా రెండు వేల ఇరవై ఆరు జనవరి మూడున ప్రారంభమై ఫిబ్రవరి పదిహేను వరకు నలభై నాలుగు రోజుల పాటు జరుగుతుంది. ఈ ఉత్సవం ganga, yamuna, saraswati నదులు కలిసే పవిత్ర త్రివేణి సంగమంలో జరుగుతుంది. ఈ మాఘమేళా జరిగే నలభై నాలుగు రోజులు triveni sangam ఒడ్డు అడుగడుగునా సాధువులు, యాత్రికులు, అన్వేషకులు, నాగసాధువులు, అఘోరాలతో భక్తి సముద్రంలా మారిపోతుంది. పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు అమృతాన్ని పొందడానికి సముద్ర మథనం చేసినప్పుడు నాలుగు వేరువేరు ప్రదేశాల్లో నాలుగు చుక్కలు అమృతం పడ్డాయి. హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్, prayagraj. అలాంటి పవిత్ర ప్రదేశం prayagraj లో ganga, yamuna, saraswati త్రివేణి సంగమంలో ప్రతి సంవత్సరం ఈ మాఘమేళా జరుగుతుంది. మాఘమేళాకు వేల సంవత్సరాల చరిత్ర ఉందని చెబుతారు. పురాణాల ప్రకారం దేవతలు కూడా ఈ సమయంలో prayagraj కు వచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తారని నమ్ముతారు. వేదాలలో, రామాయణంలో, మహాభారతంలో కూడా మాఘమాస స్నానం యొక్క గొప్పతనం గురించి ప్రస్తావన ఉందని చెబుతారు పెద్దలు. మహాభారతంలో పాండవులు తమ అరణ్యవాస సమయంలో ఇక్కడ స్నానాలు ఆచరించినట్టు కథనాలున్నాయి. ఒక సమయంలో హిందూ ధర్మాన్ని ఏకీకృతం చేసే క్రమంలో వివిధ పీఠాలను, సంప్రదాయాలను ఒకచోట చేర్చడానికి ఆదిశంకరాచార్యులు వారు ఇలాంటి మేళాలను ప్రోత్సహించారని కూడా చెబుతారు.
మాఘమేళా సమయంలో సంగమంలో పవిత్ర స్నానం చేయడం వల్ల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని చెబుతారు. ఈ కారణంగా ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ గొప్ప కార్యక్రమానికి హాజరవుతారు. రెండు వేల సంవత్సరాలకు పైగా మాఘమేళా జరుపుకుంటున్నారని చారిత్రక కథనాలు చెబుతున్నాయి. ఏడో శతాబ్దంలో భారతదేశాన్ని సందర్శించిన చైనా యాత్రికుడు prayagraj లో అన్ని వర్గాల ప్రజలు ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం ఈ సమ్మేళనాలు జరుపుకునేవారని తన రచనల్లో చెప్పినట్టు మనకు కనబడుతుంది. శతాబ్దాలుగా ఈ పండుగ పండితుల నుంచి పామరుల వరకు, గృహస్థుల నుండి సన్యాసుల వరకు జాతి, కుల భేదం, సామాజిక హోదాతో సంబంధం లేకుండా అందరూ సామూహిక తీర్థయాత్రగా జరుపుకునే గొప్ప ఆధ్యాత్మిక పండుగ. మధ్యయుగ కాలంలో వివిధ హిందూ రాజవంశాలు రాజపోషణను అందించినప్పుడు ఈ పండుగ మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఈ మాఘమేళాలో రాజులు, చక్రవర్తులు కూడా స్వయంగా పాల్గొనేవారట. ఇక రెండు వేల ఇరవై ఆరు మాఘమేళా ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎన్ని రోజులుంటుంది, మాఘమేళాలో ఏం చేయాలి, ముఖ్యమైన స్నానపు రోజులేవి అన్న విషయానికొస్తే, ప్రతి సంవత్సరం పౌష్య పూర్ణిమతో ప్రారంభమయ్యే ఈ మాఘమేళా మకర సంక్రాంతి స్నానంతో మరింత ప్రాధాన్యత సంతరించుకుని మహాశివరాత్రి రోజున స్నానంతో ముగుస్తుంది. హిందూ మతంలో మాఘమేళాకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఇక రెండు వేల ఇరవై ఆరు మాఘమేళా జనవరి మూడు పౌష్య పూర్ణిమతో ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి పదిహేనో తేదీ మహాశివరాత్రితో ముగుస్తుంది. మొత్తం నలభై నాలుగు రోజుల పాటు ఈ పవిత్ర మాఘమేళా కొనసాగుతుంది. ఇందులో ముఖ్యమైన స్నాన దినాలు చూస్తే జనవరి మూడు పౌష్య పూర్ణిమ సందర్భంగా, జనవరి పద్నాలుగు మకర సంక్రాంతి సందర్భంగా, జనవరి పద్దెనిమిది మౌని అమావాస్య, జనవరి ఇరవై మూడు వసంత పంచమి, ఫిబ్రవరి ఒకటి మాఘ పూర్ణిమ, ఫిబ్రవరి పదిహేను మహాశివరాత్రి సందర్భంగా ముఖ్య స్నాన దినాలుగా చెప్తారు. ఈ రోజుల్లో పర్వదినాలు, ప్రత్యేక దినాల్లో చేసిన స్నానం అత్యంత పుణ్య ఫలితాన్నిస్తుందని ధార్మికుల గాఢ నమ్మకం. మాఘమేళ అంటే ముందుగా గుర్తొచ్చేది సంగమ స్నానం. బ్రహ్మ ముహూర్తంలో త్రివేణి సంగమంలో మౌనంగా స్నానం చేస్తూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అన్న మంత్రం జపిస్తూ ఈ స్నానం చేస్తారు. ఇలా మంత్రాన్ని జపిస్తూ చేసే స్నానం శరీరాన్నే కాదు మనస్సును కూడా శుద్ధి చేస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మాఘమాసంలో ఒకసారి చేసిన సంగమ స్నానం వెయ్యి యజ్ఞ ఫలితానికి సమానమని చెబుతారు. ఇక త్రివేణి సంగమం విశిష్టత గురించి చెప్పుకోవాలంటే త్రివేణి సంగమం అనేది కేవలం మూడు నదుల కలయిక మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మిక శక్తి కేంద్రం అని చెబుతారు. పురాణ కథనాల ప్రకారం గంగ పవిత్రతకు మోక్షానికి ప్రతీక. ఈ నదిలో స్నానమాచరిస్తే పాపాలు నశించి మోక్షం లభిస్తుందని నమ్మకం. నీలిరంగులో ప్రవహించే యమునా నది స్నానం జీవితంలోని కష్టాల నుండి విముక్తిని ప్రసాదిస్తుందని నమ్ముతారు.
అంతర్వాహినిగా ఉన్న సరస్వతీ నదీ స్నానం జ్ఞానం, వివేకం, అంతర్దృష్టికి ప్రతీకగా అంతర్వాహినిగా ప్రవహిస్తుందని నమ్ముతారు. ఈ మూడు నదుల కలయికలో మునక వేయడం వలన గత జన్మలోని పాపాలు సైతం ప్రక్షాళనమై అపారమైన పుణ్య ఫలితం లభిస్తుందని హిందువులు దృఢంగా నమ్ముతారు. మరి మీరు త్రివేణి సంగమంలో ఒక్కసారైనా స్నానం చేశారా? క్రింద కమెంట్స్లో నాకు తప్పకుండా తెలియజేయండి. ఇక కల్పవాస్. ఈ మాఘమేళా సమయంలో చాలామంది యాత్రికులు కల్పవాస్ అనే కఠినమైన ఆచారాన్ని పాటిస్తారు. కల్పవాస్ ఆచారంలో మాఘమాసం నెల మొత్తం మేళా ప్రదేశంలోనే ఉండి ప్రతిరోజు తెల్లవారుజామున త్రివేణి సంగమ స్నానం చేస్తారు. కఠినమైన ఆధ్యాత్మిక క్రమశిక్షణలు పాటిస్తారు. స్థానికంగా ఏర్పాటు చేసిన గుడారాలలోనే ఉంటూ భూమిపై నిద్ర, రోజుకు ఒక్కసారే భోజనం, బ్రహ్మచర్యం, నిత్య సంగమ స్నానం, జపం, ధ్యానం, పూజ, దాన ధర్మాలు మొదలైన నియమాలు పాటిస్తూ ఆధ్యాత్మిక సాధనలో కాలం గడుపుతారు. ఇదే కల్పవాసం. ఒక మాఘ కల్పవాసం చేస్తే అనేక యజ్ఞ ఫలితాలకు సమానం అని చెబుతారు. హిందూ ధర్మంలో మాఘమాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో గంగా, యమున, అజ్ఞాత సరస్వతి త్రివేణి సంగమంలో కలిసి ప్రవహిస్తాయి. పురాణాల ప్రకారం ఈ సమయంలో సంగమంలో స్నానం చేస్తే పాపాలు నశించి మోక్షం లభిస్తుందని విశ్వాసం. అందుకే ప్రతి సంవత్సరం లక్షల మంది భక్తులు prayagraj కు తరలివచ్చి ఈ మాఘమేళాలో పాల్గొంటారు. మాఘమేళాను మినీ కుంభమేళా అని కూడా వ్యవహరిస్తారు. అయితే రెండిటి మధ్య తేడా ఏంటంటే, కుంభమేళాతో పోలిస్తే మాఘమేళా పరిమాణంలో చిన్నదే అయినప్పటికీ ఆధ్యాత్మికంగా మాత్రం కుంభమేళాతో సమానమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుందని చెబుతారు. కుంభమేళా ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగితే మాఘమేళా మాత్రం ప్రతి సంవత్సరం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు మాఘమేళాను ఒక ప్రత్యేక కార్యక్రమంగా నిర్వహించాలని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఇప్పటికే ఏర్పాట్లను ప్రారంభించినట్టు, దానికి గాను ప్రభుత్వం సుమారు నలభై రెండు కోట్ల ప్రారంభ బడ్జెట్ను విడుదల చేసినట్టు వార్తలు చెబుతున్నాయి. ఈ మాఘమేళా కేవలం ఆధ్యాత్మిక సమ్మేళనం కాదు, కోట్ల మంది భక్తి సంస్కృతుల కలయిక. మనసు, శరీరం, ఆత్మల పవిత్రత కోసం సాగే ఆ మహాయజ్ఞమే మాఘమేళా. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన అతిపెద్ద వార్షిక ఆధ్యాత్మిక సమ్మేళనం. మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించిన శుభ సమయంలో ఆరంభమయ్యే ఈ మేళ భారతీయ ఆధ్యాత్మికతకు, ధర్మాచరణకు నిలువెత్తు సాక్ష్యం. ఇవి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరిగే మాఘమేళాకు సంబంధించిన కొన్ని విశేషాలు. మరో ఆధ్యాత్మిక విశేషంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.